Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి Revenue శాఖ నుంచి మనకు ఒక బంపర్ ఆఫర్ వచ్చిందండి. Group C Permanent పోస్టులకి ఇస్తున్నారనమాట. మీకు శాలరీ 40,000 పర్ మంత్ వస్తుంది. అండ్ దీనికి అర్హత 10th class వాళ్ళకి అండ్ ITI వాళ్ళకి కూడా ఇస్తున్నారు. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు, అందరూ ఫ్రీగా అప్లై చేసుకోవచ్చండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే punecgstcus.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి న్యూస్ are updates అని ఉంది కదా, ఇక్కడ మనకి రీడ్ మోర్ అనే ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అన్నీ కూడా కనిపిస్తాయి ఒకేసారి. సో మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ మెరైన్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అని ఉంది కదా, సో ఇది క్లిక్ చేయాలి. ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, అది డౌన్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్తో పాటు మనకి అప్లికేషన్ ఫామ్ కూడా ఇక్కడే ఉంటుంది. సో ఇది ఆఫ్లైన్లో మనం పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుందన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Office of the Commissioner of Customs వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఎవరికి అంటే applications are invited for Group C non gazetted or non ministerial cadres అనమాట. అంటే మీకు Group C కిందకు వస్తుంది, నాన్ గెజిటెడ్ ఆఫీసర్ పోస్టులు ఇవన్నీ కూడా. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి, అన్ని స్టేట్ల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నారు, క్లియర్గా చెక్ చేద్దాము. నేమ్ ఆఫ్ the post వచ్చేసి మీకు సీ మ్యాన్ అనే పోస్ట్కి లెవెల్ 1 ప్రకారం పే చేస్తారు. పే మ్యాట్రిక్స్ ఎంత ఉంటుందంటే 18,000 మినిమం బేసిక్ పే ఉంటుంది. 56,900 వరకు కూడా మీకు శాలరీ ఉంటుంది. మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 40,000 వరకు శాలరీ వస్తుందండి. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ దీనిలో 4 ఉన్నాయి. ఎస్సీ, అన్రిజర్వ్డ్, ఓబీసీ. అన్రిజర్వ్డ్ ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 18 years, maximum 25 years వరకు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి ఎక్స్ట్రా 3 ఇయర్స్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ వాళ్ళైతే 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి ఈ పోస్ట్ కంటే 10th pass అయి ఉండాలి ఆర్ ఈక్వలెంట్ అంటున్నారు. దాంతోపాటు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది sea going mechanised vessel with 2 years in helmsman and seamanship work. ఈ సీకి సంబంధించిన వర్క్లో మీకు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి 10th క్లాస్తో పాటు మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. ఒకవేళ మీ దగ్గర certificate of competency as mate of fishing vessel ఇది సర్టిఫికేట్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, మీకు ప్రయారిటీ ఉంటుంది. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి గ్రీజర్ అండి. లెవెల్ 1 ప్రకారం పే చేస్తారు. దీనికి కూడా సేమ్ శాలరీ ఉంటుంది. అండ్ ఇందులో 7 పోస్టులు ఉన్నాయి. ఎస్సీ, ఓబీసీ, అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్ ఇస్తున్నారు.
అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్స్ ఏముంటుంది? Minimum 18 years, maximum 25 years, age relaxation కూడా ఉంటుంది. అండ్ దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class or equivalent. 10th క్లాస్తో పాటు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది sea going mechanized vessel on main and auxiliary machinery maintenance. ఈ పర్టికులర్ ఫీల్డ్లో మీకు 3 ఇయర్స్ పాటు ఎక్స్పీరియన్స్ ఉండాలి. లేదంటే గనక certificate of competency as engine driver of fishing vessel. ఒకవేళ ఇంజిన్ డ్రైవర్లో మీకు సర్టిఫికేట్ ఉంటే గనక మీకు యాడెడ్ అడ్వాంటేజ్, మిమ్మల్ని ప్రయారిటీలో తీసుకుంటారనమాట, మీకు ప్రయారిటీ ఉంటుందన్నమాట. ట్రేడ్స్ మ్యాన్ అండి నెక్స్ట్ పోస్టు. లెవెల్ 2 ప్రకారం పే చేస్తారు. దీనికి మీకు 19,900 బేసిక్ పే ఉంటుంది. దీనికి కూడా సేమ్ శాలరీ ఉంటుందండి. 3 పోస్టులు ఉన్నాయి. ఎస్సీ 1 ఉంది, అన్రిజర్వ్డ్ 2 ఉన్నాయి. కాబట్టి అన్రిజర్వ్డ్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ మీకు మినిమం 18 years, maximum 25 years వరకు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందన్నమాట. దీనికి ఏముండాలి అంటే క్వాలిఫికేషన్ ITI certificate అనేది mechanic, diesel mechanic, fitter, turner, తర్వాత welder, electrician, instrumental or carpentry, వీటిలో ఏదైనా సరే ITI certificate ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. అండ్ 10th class pass అయి ఉండాలి. 2 years experience in engineering, automobile, ship repair ఇది ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. డిజైరబుల్ ఏంటంటే experience in FRP lamination and repair work, ఇందులో కూడా మీ దగ్గర ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీకు ప్రయారిటీ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా 3 రకాల పోస్టులకి ఇస్తున్నారు. మీ ఎలిజిబిలిటీని బట్టి మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు నేచర్ ఆఫ్ వర్క్ కూడా పోస్ట్ వైజ్గా ఇక్కడ సీమ్యాన్కి ఏముంటుంది, గ్రీజర్కి ఏముంటుంది, ఒకసారి రెస్పాన్సిబిలిటీస్ ఏమేమి వర్క్ చేయాల్సి ఉంటుందో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారండి. అది త్రూ అయిన తర్వాత ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ PET, అంటే స్విమ్మింగ్లో కంపల్సరీ మీకు రావాలన్నమాట, స్కిల్ టెస్ట్ రావాలి. ఇదంతా సీ రిలేటెడ్ కాబట్టి మీకు స్విమ్మింగ్ కంపల్సరీ రావాలి. ఆ టెస్ట్ పాస్ అయిన తర్వాత మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. Candidates with higher qualification may also apply. So higher qualification ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చంట. మనం లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే 10th June వరకు మీకు టైం ఇస్తున్నారనమాట. అప్పటి వరకు మనం అప్లై చేసుకోవచ్చు. And there is no application fee. అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా ఏ కేటగిరీ అయినా కూడా మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేకుండా మీరు అప్లై చేసుకోవచ్చు. మనం వెళ్ళాల్సిన వెబ్సైట్స్ చూడండి, cbic.gov.in ఇదొకటి, Pune cgstcus.gov.in, ఈ రెండు వెబ్సైట్స్లోకి వెళ్ళి మీరు మీ నోటిఫికేషన్ తీసుకోవచ్చండి. అండ్ అప్లికేషన్ ఫామ్ కూడా ఇందులోనే ఉందన్నమాట. ఇది అప్లికేషన్ ఫామ్, మనం ఆఫ్లైన్లో అప్లై చేయాలి, ఆన్లైన్ కాదండి. ఇక్కడ ఇది ప్రింట్ తీసుకొని application form for marine wing post, passport size photo అంటించండి. సెల్ఫ్ అటెస్టేషన్ అంటున్నారు, సగం పేపర్ మీద సగం ఫోటో మీద వచ్చేటట్టు సైన్ చేయండి.
ఇక్కడ రోల్ నెంబర్ మీరు రాయొద్దు. ఇవన్నీ కూడా మీరు క్యాపిటల్ లెటర్స్లో రాయండి. Name of the post, applicant name, ఇక్కడ అన్ని చూడండి బ్లాక్ లెటర్స్ అని ఇచ్చారు కాబట్టి అప్లికేషన్ మొత్తం కూడా బ్లాక్ లెటర్స్లో ఫిల్ చేయండి. మీ address proof, mobile number, Aadhaar, email ID, date of birth, age, gender, employment ఎక్స్చేంజ్లో registration ఉంటే అది, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ డీటెయిల్స్, ఇవన్నీ కూడా ఇచ్చి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి. Signature of the candidate, place, date చేసి ఇక్కడ ఏమేం డాక్యుమెంట్స్ పెట్టాలనేది క్లియర్గా ఇస్తున్నారు మీకు. 10th class నుంచి మీ సర్టిఫికేట్స్, మార్క్ లిస్ట్, ఎక్స్పీరియన్స్ ఉంటే అది, age proof, Aadhaar card, permanent address, caste certificate, ఈ విధంగా ఇవన్నీ కూడా పెట్టి మీరు టిక్ చేయాలన్నమాట. అది ఎక్కడికి పంపించాలి అంటే the Additional Commissioner of Customs, Office of the Commissioner of Customs, 4th floor, GST Bhavan, 41/A, Sassoon Road, Pune 411001. ఈ అడ్రస్కి ఎయిదర్ బై హ్యాండ్ మీరు డైరెక్ట్ అయినా ఇవ్వచ్చంట, by post or speed post or by courier, ఏ విధంగా అయినా మీరు పంపించుకోవచ్చు. అది కూడా 10th June వరకు మాత్రమే టైం ఉంది. సో ఈ లోపు మీరు పంపించాలండి. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకండి. అప్లికేషన్ ఫీ అసలు లేదు కాబట్టి ఒక అప్లికేషన్ అయితే పెట్టేసుకోండి. చాలా మంచి అవకాశం కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.